Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఇవాళ ఈవినింగ్ అలా సరదాగా నెహ్రూ పార్క్ అయితే వచ్చాము. ఇక్కడైతే చాలా చాలా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది, క్లీన్గా. ఏ ఏజ్ వాళ్ళైనా రావచ్చు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. వాకింగ్ ట్రాక్ బాగుంటుంది. కాకపోతే ఇక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. చెప్పులతో వెళ్ళకూడదు, ఫుడ్ తీసుకురాకూడదు, గార్డెన్లోకి వెళ్ళకూడదు, ఓన్లీ యాక్టివిటీ ఏరియాలో మాత్రమే ఉండాలి. మంచిగా పెట్టారులేండి రూల్స్ కూడా. ఇలా రూల్స్ పెడితేనే మనం కూడా నీట్గా ఉంచుకుంటాం, లేకపోతే నాది కాదు నా అత్తోరిల్లు అన్నట్టు బిహేవ్ చేస్తాం. ఎక్కడ చూసినా సరే నీట్గా క్లీన్గా మంచి మంచి చెట్లతో, అబ్బా చూడగానే అబ్బా ఇది పార్కా అనేలా ఉంది. పిల్లలకైతే ఎన్ని గేమ్స్ ఉన్నాయో ఆడుకోవడానికి, ఇష్టం వచ్చినట్టు ఆడేసుకోవచ్చు. మా పిల్లలైతే ఎక్కడ తగ్గరు, అన్నీ అలా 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 టచ్ చేసేస్తారు, ఏది వదిలేదే లేదు, తగ్గేదే లేదు. మ్యాక్సిమం అన్ని గేమ్స్ ఆడేస్తారు, అన్నీ తిరిగేస్తారు. వీళ్ళని కాయడానికి నేనే ఒక 2 రకాల బూస్ట్లు కలుపుకొని, ఎనర్జీ డ్రింక్లు కలుపుకొని తాగేసి రావాలి. వీళ్ళతో నేను కూడా ఆడి పరిగెత్తాలి కదా మరి. మీ పిల్లలు కూడా అంతే కదా, మ్యాక్సిమం బయటకు వస్తే అస్సలు మాట వినరు, ఇంట్లోనే వినరు, చుక్కలు చూపిస్తారు. ఇంకా బయటకు వస్తే ఇంకా ఆ చుక్కలు మెరుపులే ఉరుములే పేలిపోతాయి, అలా ఉంటుంది వీళ్ళతో మరి. మేమైతే 6:30కి అలా వచ్చాం, చాలా చీకటి అయిపోయిన తర్వాత. అలా ఆడుతూ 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 టైం చూసుకోలేదు. చాలా బాగుంది కానీ ఇక్కడికి వస్తే టైం తెలియదు. అన్ని గేమ్స్ ఉన్నాయి, పిల్లలకి బోర్ అనిపించేది ఏమి ఉండదు. గేమ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మనకు కూడా వాకింగ్ ట్రాక్ కూడా చాలా నీట్గా ఉంది, మంచిగా చేసుకోవచ్చు. వాకింగ్ ట్రాక్ ఉంది, మంచిగా కూర్చోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, బాగుంది. ఈ వెనకాతలైతే గోడల మీద పిల్లల్ని ఎలా ఆడిపించాలి అని విత్ పిక్చర్స్తో ఉంది. చాలా బాగా అనిపించింది నాకు. మొక్కలు కూడా ఎంత బాగున్నాయో, ఎలా మెయింటైన్ చేస్తారో ఏంటో. మన ఇంట్లో ఎందుకు ఇలా మొక్కలు పెరగవు. నాలా మీరు కూడా మొక్కల ప్రియులు అయితే బాగా మొక్కలు పెంచండి. ఉయ్యాల వచ్చింది, ఉయ్యాల ఉయ్యాలండి, ఉయ్యాల, ఊహల పల్లెకి ఉయ్యాల, ఉయ్యాల వచ్చింది. టైం అయిపోయింది, రావే తల్లి అంటే మా పొట్టిది రాదు, ఎంత బతిమలాడించుకుంటుందో.
Let's go.
వచ్చినంతసేపు ఆడినంతసేపు ఏం గుర్తుండదు వీళ్ళకి. పదండర్రా వెళ్దాము అంటే మాత్రం రారు. నేనైతే ఎలాగోలా గుంజుకొని కొట్టుకొని తీసుకెళ్ళాను, లాక్కెళ్ళాను. టైం అప్పటికే మాకు 8:30 అలా అయిపోతుంది. ఎంత చెప్పినా వినరు, అలా ఏడుస్తూనే ఉంటారు. ఏదో ఇలా లాక్కెళ్ళాలి కదా, తప్పదు కదా. ఫైనలీ బాయ్ మరి.